రెడ్డిపల్లి దగ్గర ఉన్నటువంటి అసైన్డ్ భూములు ఎప్పుడు తాత ముత్తాతలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి గత ప్రభుత్వం 596 జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారంగా చాలామంది దళితుల దగ్గర భూములు కొనుక్కున్నారు. అమ్మేసుకున్న తర్వాత దాని మీద ఆందోళన జరిగింది, ఏదో కుంభకోణం జరిగిపోయిందని. ఆ కుంభకోణం అయిన వాళ్ళంతా రిజిస్ట్రేషన్ చేసుకుని పోయారు. ఇలాంటి పేద సాదా ఉన్న వాళ్ళందరూ కూడా అయిపోయారు. వీళ్ళ తాలూకా రిప్రజెంట్ అన్ని కూడా జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్నాయి విశాఖపట్నం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కమిషన్ వేశారు, ఏక సభ్య కమిషన్. ఆ కమిషన్ కూడా ఒక నివేదిక ఇచ్చింది, దీంట్లో అవకతవకలు జరిగాయని. అది వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పుడు మా దళితుల తాలూకా ఉద్దేశం ఏంటంటే, మాకు ప్రభుత్వం ఎప్పుడో ఇచ్చినటువంటి 2 ఎకరాల భూమి, ఆ భూమి ఇప్పుడు మేము అమ్ముకోవడం కావట్లేదు. 1 ఎకరం భూమి ఉంచుకుంటాం, 1 ఎకరం భూమి అమ్ముకుంటాం. తద్వారా ఏంటంటే మాకు ఇల్లులు పోయాయి. ఇల్లు కట్టించుకోవడానికన్నా, ఒక కూతురు పెళ్లి చేసుకోవాలన్నా, ఒక అప్పు తీర్చుకోవాలన్నా వీళ్ళకి ఇబ్బంది పాలవుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ జీవోని రద్దు చేసి రిజిస్ట్రేషన్ అవ్వాలని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటున్నారు. ఏ గ్రామం ఏంటన్నీ?
జరిగిన అన్యాయం ఏంటమ్మా?
ఎన్నిసార్లు వైజాగ్ వచ్చాము, ఎన్నిసార్లు మాట్లాడాము, అన్నీ చేసాము. ఆ తర్వాత ఆఫీసర్ ఆఫీస్ మేము ఏమైపోవాలి, డబ్బులు ఖర్చు పెట్టాము, చేసాము, మాకు అది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోతే
కూతురునండి నేను. అయితే మేము చాలా వరకు ప్రయత్నించామండి. ప్రయత్నిస్తే అది మధ్యలోనే ఆపేశారు. మాలాంటిగా మరి కూలి పనులకు వెళ్ళే వాళ్ళు మాకు ఎలాగవుతుందండి? దాని మీద మేము ఆధారపడి ఉన్నాము. మేము ఆధారపడి మా ఎంతగానో మేము ప్రయత్నించినా అవ్వటం లేదండి. అలా కిందటి సంవత్సరం అవుతుంది అన్నారు కానీ అది కూడా ఆగిపోయింది. వాళ్ళు కూడా తిరగలేరు, చేయలేరు. ఇంకా వాటి మీద ఇంకా ఎప్పుడు అవుతుందని ఎదురు చూసుకొని ఉంటున్నామండి మేము. అదేదో మీరేదో మాకు ఏదో దయ తెలిసి మీరు ఏదో చేస్తే మేము ఏదో కొంచెం ఇదిగా ఇదవుతామండి.
ఎంతమంది ఉన్నారు మీలాంటి వాళ్ళు?
చాలా మంది ఉన్నామండి. మాకు మా అన్నయ్యలు ఉన్నారండి. మా పిన్నాళ్ళు, మా చిన్నాన్నండి, మా పిన్ని, మా.